హాయ్ అండి, ఈరోజు మనం తమ్నైల్లో చెప్పినట్టుగా గోట్ లివర్ ఫ్రై చేసుకున్నాము. గోట్ లివర్ ఫ్రై వచ్చేసి మన హెవీ ప్రోటీన్ ఐటమ్ అండి. మన హెల్త్కు చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. దీంట్లో ప్రోటీన్ లెవెల్ చాలా ఎక్కువ ఉంటుందండి. మనము అప్పుడప్పుడు నెలకు ఒకసారి కానీ ఇలాంటి 1-2 సార్లు కానీ ఒక లివర్ తెచ్చుకొని ఫ్రై చేసుకొని మనము ఒక రసంతో కానీ పప్పుతో కానీ దీంట్లో సైడ్ ఐటమ్గా నంజుకొని తింటే చాలా బాగుంటుందండి. సో మనకు ఈరోజు లివర్ ఫ్రై కావడానికి లివర్ ఫ్రై చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూపెడతాను, చూద్దాం పదండి. లివర్ ఫ్రై చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూసిన తర్వాత మనము వీడియోలోకి వెళ్ళిపోతాం. మనం గోట్ లివర్ ఫ్రై చేసుకోవడానికి 4 మిర్చీలు, ఒక కట్ట కొత్తిమీర, కొద్దిగా జింజర్ గార్లిక్, సాల్టు, 2 నుంచి 3 స్పూన్ల పసుపు, 2 నుంచి 3 స్పూన్ల పసుపు, ఒక 3 నుంచి 4 స్పూన్ల మిరియాల పొడి అండి. బట్ దీనికి మనకు గోట్ ఫ్రై టేస్ట్గా రావాలంటే మనకు మిరియాల పొడి బాగా పడాలండి. 3 నుంచి 4 స్పూన్ల మిరియాల పొడి తీసుకోండి. అలాగే మనకు ఒక 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా 2 రెమ్మల పుదీనా తీసుకోండి, ఫ్రెష్ పుదీనా. మనకు దాంట్లో ఫ్లేవరు గోట్ లివర్ ఫ్రైలోకి ఫ్లేవర్ బాగా వస్తుందండి. ఎందుకంటే పుదీనా కొత్తిమీర వేస్తే లివర్ ఫ్రైలోకి ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇప్పుడు మనము ఈ గోట్ లివర్ను అంతా మొత్తము మిక్స్ కుక్కర్లో వేసేసుకున్నాము. ఓకే, దాంట్లో పసుపు, దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకోండి, పసుపు, సాల్ట్ వేసుకోండి, 2 నుంచి 3 స్పూన్లు సాల్ట్. అలాగే కొద్దిగా ఆనియన్స్ వేసుకొని దీన్ని బాగా కలియబెట్టి ఈ పసుపు అంతా బాగా ముక్కలకు తగలాలండి. బాగా కలియబెట్టిన తర్వాత ఒక జస్ట్ కాల్ కొద్దిగా లైట్గా వాటర్ వేసుకొని ఒక 5 నుంచి 6 విజిల్స్కు కుక్కర్ మన స్టవ్ మీద పెట్టేసుకోండి. ఒక 5-6 విజిల్స్ తర్వాత మనం ఆఫ్ చేసుకోవచ్చు. మనం ఆ కుక్కర్ 5-6 విజిల్స్ రావాలి కదండి. ఆ విజిల్స్ వచ్చే లోపల ఇది ఉంది కదా మన పుదీనా, ఈ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఈ కొత్తిమీర. సో మన కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఈ జింజర్ గార్లిక్, మిరియాల పొడి ఉంది కదా, మిరియాల పొడి, ఒక 4 మిర్చి అండి, 4 పచ్చిమిర్చి అంతే అండి. ఎంత వేసుకొని మనం మిక్సీలో వేసుకున్నాం. ఎంత మిక్సీలో వేసుకొని పేస్ట్ లెక్క చేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని పేస్ట్ లెక్క చేసుకొని మనకు 5 to 6 whistles పెట్టినాం కదా స్టవ్ మీద గోట్ లివరు. 5 to 6 whistles వచ్చిన తర్వాత మనం దాన్ని తీసేసుకొని ఇది వేసేసి మనం నెక్స్ట్ ఎలా తయారు చేయాలో మీకు చూపెడతాం. హాయ్ అండి, ఇప్పుడు మనకు గోట్ లివరు ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చేసినాయండి మనకి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు మనం పెనం తీసుకొని ఆయిల్ వేసుకున్నాము. 2 నుంచి 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము. సో ఈ ఆయిల్ బాగా వేగిన తర్వాత మనం అన్ని పేస్ట్ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి, కొత్తిమీర
మిక్స్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసుకున్నాం.
వేయించుకోవాలండి. ఇదంతా ఒక 2-3 మినిట్స్ వేగిన తర్వాత దీంట్లో లివర్ వేసేద్దాము. అంతే, మనకు గోట్ లివర్ ఫ్రై రెడీ అవుతుంది. దీంట్లో మనకు సాల్ట్ అవసరం లేదండి, ఎందుకంటే మనము మిక్సీలో పెట్టేటప్పుడు. సో ఇది ఒక 2 నుంచి 3 నిమిషాలు వేగిన తర్వాత దీంట్లో గోట్ లివర్ వేసేద్దాము. గోట్ లివర్లో ఇంకా సాల్ట్ అవసరం లేదండి, ఎందుకంటే మనము కుక్కర్లో పెట్టేటప్పుడు సాల్ట్ పసుపు వేసి పెట్టినాం కదా, సో అందువల్ల మనకు మళ్ళీ సాల్ట్ అవసరం లేదు, అదే సాల్ట్ సరిపోతుంది మనకు. ఓకే, అలా ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయాలండి. ఇలా మనం మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు వదిలేసేయాలండి. ఇప్పుడు దీంట్లో లివర్ వేసేసుకున్నాం, గోట్ లివర్ వేసేసుకున్నాం. చూసారు, పచ్చి స్మెల్ అంతా వెళ్ళిపోయింది, నూనెలో బాగా అంత వేగింది. దీంట్లోకి వాటర్ అట్లే ఉండేసేయండి, వాటర్ అన్ని మనకు బాగా ఇంకిపోవాలండి. ఈ వాటర్తో కలిపి వేసేసేయండి మొత్తం. దీంట్లో లివర్ అంతా దీంట్లో వేసేసేయండి. దీన్ని ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు వదిలేసేయాలండి. వాటర్ అంతా వెళ్ళిపోవాలండి, ఎందుకంటే మనం లివర్ ఫ్రై కదా చేసేది. లివర్ ఫ్రై బాగా ఉండాలంటే వాటర్ అంతా వెళ్ళిపోవాలి. మీకు వాటర్ వెళ్ళిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు వదిలేసేయండి. వాటర్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ చూపెడతాను, టేస్ట్ చేసి చూపెడతాను. ఇంతే అండి, మనం లివర్ ఫ్రై చేసుకోవడానికి ప్రొసీజర్ ఇంతే. బట్ ఈ వాటర్ అంతా వెళ్ళిపోవాలండి. ఓకే, నీట్గా వాటర్ అంతా వెళ్ళిపోవాలి. ఈ వాటర్ అంతా వెళ్ళిపోవాలండి. దీన్ని ఒక 10-15 నిమిషాలు వదిలేసేయండి ఆవిరికి. వాటర్ అంతా వెళ్ళిపోవాలి మనకు. వెళ్ళిపోయి మనం ఫ్రైగా చేసేది అంతా ఫ్రై లెక్క రావాలి, డ్రై ఐటమ్ లెక్క రావాలి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇదంతా వాటర్ అంతా వెళ్ళి బాగా డ్రై అయిపోయింది. కొద్దిగా ఆయిల్ లైట్గా తేలియడా చూసారా, ఎక్కడ కానీ వాటర్ లేవు చూసారా. ఇప్పుడు మనకు గోట్ లివర్ ఫ్రై రెడీ అండి. దీన్ని కొద్దిగా ప్లేట్లో తీసుకొని లాగిచ్చేద్దాం. చూసారా, ఈ వాటర్ అన్ని మొత్తం డ్రై అయిపోయినాయి. చూసారా, ఈ వాటర్ మొత్తము ఇంకిపోయినాయి, మొత్తం ఎంత డ్రైగా వచ్చింది చూసినారా. సో ఒక 10-15 నిమిషాల తర్వాత వాటర్ అంతా ఇలా డ్రై అయిపోతున్నాయండి. సో దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని దీన్ని ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం.
ఇప్పుడు మనము లివర్ ఫ్రై అయిపోయిందండి, దీన్ని టేస్ట్ చేసి చూద్దాము. చూసినారా, ముక్క అంతా ఇలా ఉడకాలండి. చూసిన బాగా ఉడికిపోయింది. దీన్ని మనము టేస్ట్ చేసి చూద్దాము. దీంట్లో కొద్దిగా మీరు ఫ్లేవర్ కోసం నిమ్మకాయ పిండుకొని కొద్దిగా కొద్దిగా ఆనియన్స్ నంజుకొని తినండి. టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. నేను చెప్పిన కొలతలతో చెప్పిన విధంగా చేసుకోండి అండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి. మీకు మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి చూద్దాం. దీన్ని టేస్ట్ చేస్తున్నాండి. అబ్బబ్బా, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. దీనిలో నిమ్మకాయ పిండుకొని కొద్దిగా ఆనియన్ నంజుకొని తింటే టేస్ట్ వచ్చిందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీకు ఇలాంటి వంటకాల కోసము ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఎన్నో వంటకాలు మీకోసం నేను మన వీడియోలో చూడండి. టేస్ట్ మాత్రం వచ్చిందంటే అబ్బాబ్బాబ్బా అదిరిపోయిందండి.